మొన్న ఈ మధ్యన మా వాళ్ళు ఏం చేశారంటే, ఒకళ్ళు పెళ్లి చూపులు కడుతున్నాం నువ్వు కూడా రా అన్నారు. నేను రాను రా బాబు, మీరు వెళ్ళి రండి అన్నాను. అబ్బాయి రాకపోతే కుదరదు, నువ్వు రావాలి, నువ్వు పెత్తనం వహించాలన్నారు. ఆయనతోటి బడు పెత్తనం నేనే వహించాలి, నేను రాను అవతల పొండి అన్నాను. అబ్బాయి మీరు రావాలని చెప్పి పట్టుపెట్టారు. సరే మొత్తానికి పెళ్లి చూపులు వెళ్ళాను. వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. అన్నీ అమర్చిన దాంట్లో అత్తగారు వేలెట్టింది, నాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి నోరు మూసు కూర్చున్నాను. వీళ్ళు తిన్నంగా ఉన్నారా? నువ్వు కూడా మాట్లాడు, నువ్వు కూడా ఏదైనా మాట్లాడు, నువ్వు కూడా ఏదైనా మాట్లాడు అన్నారు. నాకెందుకు చెప్పండి, తీసుకున్నప్పుడు నేను తీసుకెళ్ళినట్టు ఉంచేసి ఏదో కాస్త కాఫీ చుక్క టీ చుక్క తాగేసి అక్కడ ఏదో స్వీట్ ఏదో తినేసి నోరు మూసుకుని వచ్చేచ్చు కదా, నన్ను మాట్లాడండి అన్నారు వీళ్ళు. నా నోర తిన్నగా ఉండదు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. ఆ బలంగా నన్ను మాట్లాడి మాట్లాడన్నారు కదా మరి. సరే ఓ మాట మాట్లాడాను, తప్పు రైటు మీరే నాకు చెప్పండి. ఏమండి, ఇటు ఆడపిల్ల వరకు అటు మగపిల్ల వరకు ఒకటే మాట చెబుతున్నాను. రేపు పొద్దునే మీకు మీకు ఇష్టమై పెళ్లి చేసుకున్న తర్వాత తప్పులు అనేవి జరుగుతాయి. పెళ్ళైన కొత్తలో అమ్మాయి అబ్బాయిని అర్థం చేసుకోవడానికి, అబ్బాయి అమ్మాయిని అర్థం చేసుకోవడానికి, అలాగే ఇరు కుటుంబాల వాళ్ళు ఈ పిల్లల్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఇద్దరు కుటుంబాల పెంపకాలు వేరువేరుగా ఉంటాయి. ఒకరినొకళ్ళు ఇమ్మడ్డానికి కష్టం, కొంచెం సమయం పడుతుంది. వాళ్ళకి ఆ వ్యవధి ఇవ్వండి. ఈలోగా వాళ్ళు ఏదైనా తెలుసో తెలియకో, ఆడపిల్ల అయితే ఆడపిల్ల, మగపిల్ల అయితే మగపిల్ల ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుని మనం సమర్థించకుండా వాళ్ళ తప్పుని ఖండించడం నేర్చుకోండి. మీ పిల్ల తప్పు చేస్తే, అమ్మా నువ్వు చేసే తప్పు నాన్న, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే నీ జీవితం పాడవుతుంది, ఆ కుటుంబం బాధపడుతుంది, తప్పు, మీ బంధాలు తెగిపోతాయి, ఇది తప్పు అని ఇటు పిల్లని ఖండించేవాళ్ళు పిల్ల తల్లిదండ్రులు పిల్లని ఖండించుకోవాలి. అబ్బాయి తల్లిదండ్రులు ఆ అబ్బాయిని కూడా, ఒరే అబ్బాయి ఏమిట్రా నీ పిచ్చి పనులు నువ్వు, నా పిల్ల బాధపడుతుంది ఏమిటది అని చెప్పి పక్షపాత బుద్ధి లేకుండా మన పిల్లల్ని పిల్లని కూడా మీరు కేకలేసుకోవాలి. ఈ రెండింటికి మీకు సమ్మతమైతే మీరు పెళ్లి చేయండి, మీరు కూడా పెళ్లి చేసుకోండి. అంతే తప్ప ఇప్పుడు పెళ్లి చేసేసుకుని ఏదో కొత్తది మొత్తం పాత ద్రోత అన్నట్టుగా, ఓహోహో కోతి కొబ్బరికాయ దొరికింది అన్నట్టుగా వెళ్ళిపోయి తర్వాత ఇంకా నువ్వా నేనా రాని సంగతి నేను చెప్తాను, నా సంగతి నువ్వు చెప్తా అని చెప్పి విధుల్లో పడిపోయి రొచ్చి అయిపోయి రోలైపోయి నానా గొడవలు చేసేసుకుని ఆలగోల పాలగోల చేసుకుని దెబ్బ తిరుగుండం చేసేసుకుని ఏదో గొడవ, ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ, దాన్ని బట్టి ముందు ఆలోచించుకోండి అని చెప్పాను. పిల్లని పిల్లాడిని ఆ మూలకి వెళ్ళి మాట్లాడుకోమంటారు అని అడిగారు. వాళ్ళే వీళ్ళు ఆ మూల ఏం మాట్లాడుకుంటారు? మూల మూల ఆ మూల ఏం మాట్లాడుకుంటారు? మూల మాట్లాడుకోకలేదు, ఇక్కడే మాట్లాడుకోండి. ఒరే అబ్బాయి నువ్వు ఒకటే చెప్పు, పెళ్ళయిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చే వేరు వెళితే వెళతాం, అది వేరే విషయం. వేరు వెళ్ళినంత మాత్రాన్ని నేను నా కుటుంబ బరువు బాధ్యత నేను ఎదుర్కోను అని నువ్వు చెప్పుకో.
ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి ఉండే వాతావరణాన్ని బట్టి వాళ్ళ పుట్టింటికి తీ అమ్మాయి ఏ విధంగా ఆధారంగా నిలబ ఆధారంగా నిలబడాలో ఆ పిల్ల కూడా చెబుతుంది. కొంతమందికి మరి మగపిల్లలు ఉండరు, ఆడపిల్లలే మగపిల్లలే తల్లిని తండ్రిని ఏదో చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ పిల్లకు ఉండే ధర్మాలు ఆ పిల్లకే ఉంటాయి. ఏదైనా ఉంటే చాటుకెళ్ళి ఆ మూలకెళ్ళి ఈ మూలకి తొప్పల్లోకి తో దోముల్లోకి వెళ్ళిపోయి మాట్లాడుకోవడం కాదు, అదేదో సభాముఖంగా మాట్లాడుకుని రేపు పొద్దున పెళ్ళాక మా మొహాలు దిక్కుతారు ఒకటి అక్కడ ఎక్కడికో అటు ఇటు పోతూ ఉంటారు కదా, అదేదో ఇక్కడే మాట్లాడుకోండి, పెళ్ళికి ముందు నుంచి ఆ మూల తుప్పల్లోకి వెళ్ళిపోవడం ఎందుకని చెప్పి నేను అన్నాను. తప్పు రేటు మీరే నాకు చెప్పండి, ఇంతకుమించి ఇంకేముంటాయి? నా పెళ్ళైన తర్వాత మన పెళ్ళైన తర్వాత నేను మా అమ్మ నాన్నకి అక్క చెల్లెలకి అన్నదమ్ములకి నేను దూరం అయిపోకూడదు అని ఈ పిల్లడు ఆ పిల్లకి చెప్పాలి. ఆ పిల్ల కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను నా పుట్టింటికి నా అప్ప చెల్లెలకి అన్నదమ్ములకి నా బంధువులకి నేను దూరం అయిపోకూడదు. కాబట్టి మన ఇద్దరం కలిసి చక్కగా ఇరు కుటుంబాల గౌరవాలు కాపాడుకుంటూ మన ఇద్దరిని ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ తప్పులుండి సవరించుకుంటూ రెండు కుటుంబాలు ఆనందంగా ఉండే విధంగా మన ఇద్దరం జీవితాన్ని కొనసాగిద్దామని ఇద్దరు ఇక్కడ మొహాల ముందు మన మహా మన మొహాల ముందు మాట్లాడుకుంటే మన మొహాలకు సంతోషం అనేది ఒకటి ఉంటుంది. ఇది మాట్లాడడం మనిషి అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి మాట్లాడుకుంటానంటే ఇంకేమిటి అని ఇలా చెప్పాను. తప్ప ఒప్పు మీరు ఇప్పుడు నాకు అందుకే ఇలా మాట్లాడతాను వద్దురా, నా నోరు తిన్నంగా ఉండదు, ఏదో ఒకటి మాట్లాడతారా మీ అమ్మకడ ఒకరన్నా నన్ను వదిలేయండిరా అంటే ఏమో ఈ ముచ్చు మొహాల వాళ్ళు నన్ను వదులుకుని నన్ను పట్టుకు తీసుకెళ్లారు వీళ్ళు. నేను ఇలా మాట్లాడాను, తప్పు రేటు మీరే నాకు చెప్పండి, అంతే, ఇంత మించి ఇంకేం చెప్పడానికి.